ఏది కోరుకుంటాడు? మూడు శాప మాటలే కదా, మూడు భయంకరమైన మాటలే కదా, ఏది కోరుకుంటాడు? అప్పుడు దావీదు తెలివిగా జ్ఞానంగా ఏమన్నాడంటే, మనుషుల చేతిలో పట్టం కంటే నేను నీ చేతిలో పడతానయ్యా అన్నాడు. ఎందుకంటే శత్రువులు కరుణించరు, కరువు కరుణించదు. నువ్వైతే ఎట్లా కొట్లా నువ్వు నన్ను బయటికి తీసుకొస్తావు, నీ చేతిలో పడటం నాకు క్షేమం. ఏది 3 రోజుల పాటు తెగులు వస్తుంది దేవుని దగ్గర నుంచి, నాకు ఆ తెగులే తీసుకురా అంటాడు. హల్లెలూయా. అంటే శోధనలో అక్కడ సమస్యలో దావీదు గారు ఏమంటున్నాడు? నీ కాళ్ళు కాడే నేను ఉంటాను. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఒక్క పూటకే దేవుడి కోపం పోయింది. దేవుని కోపం ఒక్క పూటేనంటండి. కానీ ఆ ఒక్క పూట అల్లాడిపోయాడు దావీదు. కొన్ని వేల మంది ఇటు వెళ్ళి లెక్కేసుకొచ్చారు కదా, ఇటు వెళ్ళేసరికి మొత్తం లెక్కంతా మారిపోయింది ఒక్క పూట. అందుకనే ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. అంటే నాకు ఎందుకు ఆ మాటను హైలైట్ చేశానంటే, మనుషుల చేతిలో పడుట కంటే దేవుని చేతిలో పడటం మనకు మేలు. అది అడగాలి, అది ప్రేయర్ రిక్వెస్ట్ అవ్వాలి మనకి యాక్చువల్గా ఎప్పుడు కూడా.